మార్కు శుభవార్త 6వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 1వ వచనము నుండి. యేసు యాయీరు ఇంటి నుండి బయలుదేరి తన పట్టణమునకు వచ్చెను. శిష్యులు ఆయనను వెంబడించిరి. విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరములో ఆయన బోధింప ఆరంభించెను. ఆయన బోధనలను వినుచున్న జనులు ఆశ్చర్యపడి, ఈయనకు ఇవన్నీ ఎట్లు లభించినవి? ఈయనకు ఈ జ్ఞానము ఎట్లు కలిగినది? ఈయన ఎట్టి అద్భుత కార్యములను ఎట్లు చేయుచున్నాడు? ఈయన వడ్రంగి కుమారుడు కాడా? మరియమ్మ కుమారుడు కాడా? యాకోబు, యోసేపు, యూదా, సీమోను అను వారల సోదరుడు కాదా? ఈయన అక్క చెల్లెండ్రు మన మధ్య ఉన్నవారు కారా అని చెప్పుకొనుచు తృణీకరించిరి. ప్రవక్త తన పట్టణమును బంధువుల మధ్యను తన ఇంటను తప్ప ఎచ్చటైనను గౌరవింపబడును అని యేసు వారితో పలికెను. ఆయన అచట కొలది మంది వ్యాధిగ్రస్తులను తాకి స్వస్థతపరచెను. కానీ మరి ఏ అద్భుతము అచట చేయజాలలేకపోయెను. వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడి ఆయన పరిసర గ్రామములకు వెళ్ళి ప్రజలకు బోధింపసాగెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తునాథునందు మిక్కిలిగా ప్రేమపడు ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈనాటి పఠనాల్ని మనం గమనించినట్లయితే ప్రభు వాక్యం పలుకుతుంది. మొదటి పఠనంలో ఒక ప్రవక్తను ఎన్నుకుంటున్నాడు. ఎన్నుకొని అక్కడికి వెళ్ళి నా సమాచారాన్ని నేను చెప్పినట్టుగా చెప్పు అంటున్నాడు. అక్కడ ఆనాటి పరిస్థితులను చూస్తే ఆ ప్రజల్ని ముఖ్యంగా యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనం చదువుతారా?
వారు మొండివారు, నన్ను లెక్క చేయని వారు, యావే ప్రభుడనైన నా సందేశమును వినిపించుటకు గాను నేను నిన్ను ఎన్నుకున్నాను. ఓకే, తర్వాత 5వ వచనం చదువుమా. ఆ తిరుగుబాటుదారులు మీ మాట వినునను వినకున్నను తమ నడుమ ఒక ప్రవక్త ఉన్నాడని గ్రహింతురు. Praise the Lord, praise the Lord, praise the Lord. ఈరోజు ఇంత మొండిగా ఉన్నటువంటి ప్రజల మధ్యకు వాక్యం పలుకుతుంది, వారు మొండివారు, వారు లెక్క చేయరు. ఇంకేం చేస్తారంట? తిరుగుబాటు చేస్తారంట. అంటే చెప్పే మాటలను తప్పులు బట్టి వాళ్ళు ఇంకా వాళ్ళ మీద లేనిపోని నిందలు వేసి రియాక్ట్ అవుతారు. అలాంటి వారి మధ్యకి మనం పోవాలంట. ప్రభువు కొన్ని సందర్భాల్లో చెప్తున్నాడు, ఇదిగో నేను మిమ్మల్ని తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లల వలె పంపిస్తున్నాను అంటున్నాడు. తోడే అది అటాక్ చేస్తుంది ఎప్పుడప్పుడు. దానికంటే చిన్న సాధు జంతువు ఏదైనా కనబడితే ఇమ్మీడియట్ గా అటాక్ చేసి తినాలనేటువంటి మనస్తత్వము తోడేది. ఈరోజు ప్రభు ఏమంటున్నాడు, ఒక వ్యక్తిని పంపిస్తూ నీవు తోడేల మధ్యకు గొర్రెపిల్ల వలె వెళ్ళు అంటున్నాడు. అంటే మనుషుల దగ్గర కదా పంపించేది ప్రభు. అంటే తోడేళ్ల మనస్తత్వాన్ని కలిగినటువంటి మనుషులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. కాబట్టి అందరు పుణ్యాత్ములు కాదు, అందరు గొర్రె పిల్లల వల్లే సాధు స్వభావం కలిగినటువంటి వ్యక్తులు కాదు. నువ్వు ఒక మాట మాట్లాడినప్పుడు అన్ని కూడా మంచి మనసుతో స్వీకరించేటువంటి మనుషులు ఇక్కడ లేరండి. అది ప్రభు చెప్పింది. కాబట్టి నువ్వు మాట్లాడే మాటకి వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడినా కూడా దాన్ని తట్టుకోగల ఆ దమ్ము ధైర్యం నీకు ఉండాలి. ఆ దమ్ము ధైర్యం ఎట్లా వస్తుంది, ఎప్పుడు వస్తుంది అంటే ఈనాటి రెండో పట్టణాన్ని చూడాలి. రెండో పట్టణం లేకపోతే రెండో పట్టణం అక్కడ ఏం చెప్తున్నాడంటే, నేను చూచిన అద్భుత సువిశేషమును గూర్చి గర్వంతో ఉబ్బిపోకుండా నా శరీరంలో ఒక ముళ్ళు గుచ్చుకున్నది అంటున్నాడు. గమనించినట్లయితే అక్కడ ప్రభు వాక్యం పలుకుతుంది, ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని చెప్పాలని ఆశపడుతూ ఆ దేవుని యొక్క వాక్యం చెప్పే సమయంలో ఎంతో మంది ప్రశంసలకు పొగడ్తలకు ఉబ్బిపోతున్నటువంటి వారిని గూర్చి ప్రభు ఈ మాట చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, ఈ పౌలు గారు చెప్తున్నారు, ఇలా పొగడ్తలకు ఉబ్బిపోతున్నటువంటి సమయంలో నాకు గర్వం అనేది నా హృదయంలోకి వస్తుంది. ఈ గర్వం ద్వారా నేను ఉబ్బిపోతూ పొంగిపోతూ కొన్నిసార్లు నాకు తెలియకుండానే నేను తప్పులు చేస్తున్నాను. కాబట్టి ఆ గర్వం అనేటువంటి ముళ్ళు కూడా దేవుడు నాకు ప్రసాదించినందుకు అది ఒకందుకు మంచిదే అవుతుంది. ఎందుకంటే ఆ గర్వం వచ్చినప్పుడు మనమందరం కూడా కొన్నిసార్లు ప్రజలు తృణీకరిస్తారు.
బాగా చెప్పినంత మాత్రాన పొంగిపోతూ ఉన్నట్లయితే ప్రజలు ఎవరు యాక్సెప్ట్ చేయరు. చాలా పొగరు ఉంది, అందుకే ఇట్లా చెప్తున్నాడు అని చెప్పి ఎవరు దగ్గర కూడా రాని. కాబట్టి వాక్యం పలుకుతుంది, ఆ గర్వము కూడా అది ఏ విధంగా ప్రభావితంగా పనిచేస్తుందంటే అది సైతాను యొక్క ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా పనిచేస్తుందంట. అంటే మనకెప్పుడు కూడా రిమైండ్ చేస్తుంది, ఇదిగో నీవు దేవుడి పక్షాన్ని నిలబడుతున్నావు కాబట్టి వీళ్ళందరూ కూడా నీకు వ్యతిరేకంగా ఉన్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ముళ్ళు అంటే ఏంటంటే రిజెక్షన్, యాక్సెప్టెన్స్ కాదు. మనం ఎక్కడ పోయినా కూడా ఎవరు మనల్ని యాక్సెప్ట్ చేయరు. నువ్వు నిక్కచ్చిగా పవిత్రంగా ప్రార్థన చేసుకుంటున్నావు అనుకో, నీ మీద నిందలు పడతాయి. నువ్వు నిక్కచ్చిగా ఎప్పుడు రోజు బైబిల్ చదువుతా, రోజు నువ్వు మంచి పనులే చేస్తున్నావు అనుకో, లేని పోని అన్నీ మనకే తగిలిస్తారు, మనకే అంటగడతారు అందరూ. కాబట్టి అట్లని చెప్పి మీరు అట్లా ఉండమాకని చెప్పట్లా. ప్రభు వాక్యం పలుకుతుంది,
క్రీస్తు కొరకైన బలహీనతలు, అవమానములు, కష్టములు, హింసలు, బాధలు నాకు తృప్తినే కలిగించును.
క్రీస్తు కొరకైన బలహీనతలు, అవమానములు, కష్టములు, హింసలు, బాధలు నాకు తృప్తినే కలిగించును. అక్కడ వాక్యం ఏం పలుకుతుందంటే, మనము నిక్కచ్చిగా, నీతిగా, నిజాయితీగా ప్రభు కోసం జీవిస్తున్న సమయంలో మనకు మన బలహీనతల ద్వారా కొన్నిసార్లు మనకు మనల్ని ఇష్టపడినటువంటి వ్యక్తులు మనల్ని అవమానాలకు గురి చేస్తారు, హేళనకు గురి చేస్తారు, కష్టాలకు గురి చేస్తారు, అవమానాలకు గురి చేస్తారు. ఇలాంటివి కూడా సంతృప్తితో మనం వాటిని స్వీకరించినట్లయితే, నో ప్రాబ్లం అన్నట్టుగా వాటిని స్వీకరించినట్లయితే అప్పుడు దేవుడు నీకు ఆ యొక్క కృపను అనుగ్రహ చేస్తాడంట. అందుకే అంటున్నాడు, నా కృప నీకు చాలును అని. ప్రభు వాక్యం పలుకుతుంది మత్తయి శుభవార్తలో మనం అష్టభాగ్యాలు మనం చూస్తాం. ఎవరైతే నా నామమున నిందించబడతారో, అవమానించబడతారో అటువంటి వారు గొప్ప బహుమానం పొందుతారు. ప్రజల మధ్యలో గొప్ప గొప్ప బహుమానం ఏం పొందకపోవచ్చు, కానీ దేవుని దృష్టిలో నీవు ఒక గొప్ప బహుమానం పొందుతావు, అదే నిత్య జీవితం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇలాంటి తరుణంలోనే ఈనాటి సువిశేష పట్టణంలో అడుగుపెట్టినట్లయితే యాయిరు ఇంట్లో ఏం జరిగింది? ఒక అద్భుతం జరిగింది. మరణించినటువంటి ఒక చిన్నారి బిడ్డ ఆమె సజీవంగా లేచి మళ్ళీ మాట్లాడసాగుతుంది. ఆ మరణించినది అని చెప్పినటువంటి ప్రజలు అక్కడ బోర్న ఏడుస్తున్నారు. ప్రభు వస్తానే ఆయన చనిపోయింది ఆ పాప, నువ్వు వెళ్ళిపో అని చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రభు ఏం చేశాడు? అలాంటి వాళ్ళందరినీ బయటికి పంపించాడు. పాప చనిపోయింది అని డిక్లేర్ చేసినటువంటి ప్రతి ఒక్కరిని ఆ ఇంట్లో ఉంచనేలా, బయటికి పోండి అన్నాడు. ఎవరైతే పాప చనిపోయినా కానీ ప్రభు మాటల్లో జీవం ఉంది, ప్రభు మాట్లాడితే ఆ పాప మళ్ళీ సజీవంగా లేస్తుంది అని ఎవరైతే విశ్వసించారో వారిని మాత్రమే ఆ ఇంట్లో పెట్టుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, విశ్వసించాలి.
మాటల్లో, నా మాటలు కాదు మీరు చూడాల్సింది, బైబిల్ వాక్యాన్ని మీరు చూడాలా. బైబిల్ వాక్యంలో ఊరట ఉంది, బైబిల్ వాక్యంలో బలం ఉంది, ధైర్యం ఉంది, శక్తి ఉంది. ఈ బైబిల్ వాక్యమే మన జీవితాన్ని నడిపించేటువంటి ఒక ఆయుధం అని ఎవరైతే విశ్వసిస్తారో అలాంటి వాళ్ళకు మాత్రమే మంచి జరుగుతుంది. ఇలా యేసు ప్రభు ఆ ఇంట్లో అద్భుతాన్ని చేసి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపరిచాడు. ఎంతో సంతోషంగా ఈ యొక్క అద్భుతాన్ని గురించి వాళ్ళ ఊర్లో చెప్పడానికి ఇంటికి వస్తున్నారు. ఇంటికి వస్తుంటే ఏం జరుగుతుంది అక్కడ? ఆయనతో పాటు ఒక శిష్యుల్ని కూడా తీసుకొని వస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ప్రత్యక్ష సాక్షులు. యేసు ప్రభువు చనిపోయినటువంటి ఆ బిడ్డను లేపడం అనేది వాళ్ళు ప్రత్యక్షంగా వాళ్ళు చూశారు. కాబట్టి ఆ బిడ్డ వాళ్ళ యేసు ప్రభుతో పాటు శిష్యులు కూడా వచ్చి, అబ్బా ఇక తన సొంత గ్రామంలోకి అడుగుపెట్టినాడు కదా అని ఎంతో సంతోషంతో ప్రభు ముందుకు వచ్చాడు. ఆడికి వస్తే ఏం జరిగింది? ప్రభువు వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే, ఈయన మరియమ్మ కొడుకు కదా, ఈయన యోసేపు కొడుకు కదా, ఈయన మనతో కలిసి భోజనం చేశాడు కదా, ఈయన మనతో కలిసి ఆడుకున్నాడు కదా, ఈయన నీతులు చెప్తున్నాడు. చూడు దేవుణ్ణి ఎట్లా చేశారు అంటే, వేరే చోట ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయన తాకితే చాలు, ఆయన మాట్లాడితే చాలు, ఆయన అంచు తాకినటువంటి ఆ యొక్క రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీ ఆమెకు స్వస్థత వచ్చింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మార్కు శుభవార్త 6వ అధ్యాయము 56వ వచనంలో మనం గమనించినట్లయితే, గ్రామ గ్రామాల నుండి, పట్టణాల నుండి, పల్లెల నుండి అనేక మంది ప్రజలు వ్యాధితో రోగాలతో ఉన్నటువంటి వారందరూ కూడా ప్రభు ఇదో ఈ మార్గంలో పోతున్నాడని తెలిసి వాళ్ళందరూ కూడా పరుపులతో వాళ్ళు తీసుకొని వచ్చి ఆ యొక్క ప్రభువు పోయేటువంటి రహదారిలో వాళ్ళందరూ కూడా కూర్చొని ఉన్నారట. ఎందుకు? ప్రభు ఈ దారిని పోతున్నప్పుడు ఆయన వస్త్రం అంచు తాకితే చాలు, ఆయన నీడ తాకితే చాలు, నాకు స్వస్థత జరుగుతుందని విశ్వసించి వాళ్ళందరూ కూడా అలా కూర్చున్నారు. అలా ఆయన అంచు తాకినటువంటి వాళ్ళందరూ కూడా స్వస్థత పొందుకున్నారు. అంటే యేసు ప్రభు వేరే గ్రామానికి పోయినప్పుడు ఈ విధముగా ఆయన రాక కోసము ఎదురు చూసే వాళ్ళు ఎంతో మంది. కానీ అదే యేసు ప్రభు తన సొంత గ్రామానికి వెళ్ళినప్పుడు ఆయన్ని తరిమేస్తున్నారు, ఆయన్ని తృణీకరిస్తున్నారు. ఈయనేంటి మాకు చెప్పడం ఏంటి, ఈయనేంటి అద్భుతాలు చేయడం ఏంటి, కాబట్టి ఈయనను ముందు ఈ ఊరు నుంచి బయటికి పంపేయండి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా తృణీకరిస్తున్నారు. యేసు ప్రభువుని సొంత కుటుంబ సభ్యులు వాళ్ళు తృణీకరించారు.
సొంత ప్రజలు తృణీకరించారు. అక్కడ ఉన్నటువంటి ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు తృణీకరించారు. అక్కడ ఉన్నటువంటి ఊరు గ్రామం అంతా కూడా ఆయన తృణీకరించింది. అలా పలు సందర్భాల్లో మనం చూస్తున్నాం. కానీ ఈరోజు యేసు ప్రభువుని మనము ఏ విధంగా తృణీకరిస్తున్నాము? మనం ఏ విధంగా తృణీకరిస్తున్నామంటే పరిశుద్ధ గ్రంథం పలుకుతుంది, మనము మొదటగా యేసు ప్రభువుని దేవుడిగా, రక్షకుడిగా ఎవరైతే గుర్తించకుండా ఉంటారో వారందరూ కూడా యేసు ప్రభువుని తృణీకరిస్తున్నారు. వాక్యం పలుకుతుంది, యోహాను శుభవార్త 14వ అధ్యాయము 6వ వచనంలో మనం చూస్తే అక్కడ ప్రభు చెప్తున్నాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా మూలం తప్ప, నా నామమును తప్ప ఎవరు కూడా తండ్రిని చేరుకోలేడు, ఎవరు కూడా పరలోక రాజ్యంలో చేరుకోలేడని ప్రభు స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా దేవుణ్ణి మనము నిజమైనటువంటి నా దేవుడు అని ఎవరైతే విశ్వసించకుండా ఉంటారో వారందరూ కూడా దేవుని, ప్రభువుని తృణీకరించిన వాళ్ళు అవుతున్నారు. ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఇలాంటి కోవలో నేనున్నానా? ప్రభువుని నేను నిజంగా నా దేవుడిగా నేను స్వీకరిస్తున్నానా? ఒకవేళ మన మాటల ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన యొక్క నడవడిక ద్వారా ఆ ప్రభు యొక్క వాక్యానికి అనుగుణంగా జీవించని పక్షంలో మనము దేవుణ్ణి తృణీకరించిన వాళ్ళం అవుతున్నాం. రెండో వాక్యాన్ని మనం గమనించినట్లయితే యోహాను శుభవార్త 12వ అధ్యాయము 42, 43 వచనం చదవండి. యోహాను శుభవార్త 12, 42, 43 వచనం.
ఆయనను అధికారులలో కూడా పలువురు ఆయనను విశ్వసించిరి. కానీ ప్రార్థనా మందిరము నుండి వెలివేయబడుదుమేమో అని పరిసయ్యుల వలన భయముచే ఆయనను అంగీకరింపరైరి.
అక్కడ ప్రభు ఏం చెప్తున్నారంటే, అధికారులు, ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు వాళ్ళు కూడా ప్రభు మాటల్ని విశ్వసించారట. ప్రభు అంటే ఇష్టం, కానీ అలా అని చెప్పి ప్రభువుతో ఉండడానికి ప్రయత్నం చేస్తే అక్కడున్నటువంటి ఈ అధికారులు వారిని అంగీకరిస్తారో లేదో అనేటువంటి ఉద్దేశంతో వారు ఆ ప్రభువుని తన దేవుడిగా వారు అంగీకరించలేకపోతున్నారట. తర్వాత వాక్యం చదవమ్మా.
వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పునే ఎక్కువగా కాంక్షించిరి.
వారు ఎందుకు ప్రభువుని అంగీకరించలేకపోతున్నారంటే, వాళ్ళు ప్రజల యొక్క మెప్పు కావాలి, దేవుడి యొక్క మెప్పు కోసం కాదు వాళ్ళు పనిచేసేది. వారు దేవుడు గుర్తిస్తున్నాడు కాబట్టి నేను తప్పు చేయకూడదు అనేటువంటి విధానంతో వాళ్ళు జీవించినట్లయితే వాళ్ళు గొప్పగా దీవించబడతారు. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ప్రజలు నన్ను గుర్తించాలి, ప్రజలు నన్ను గుర్తించినప్పుడే నేను గుడికి పోతాను, ఇదో నేను గుడికి పోతున్నా, నేను దండం పెట్టుకుంటున్నా, నేను మోకరిస్తున్నా, నేను కొబ్బరికాయ కొడుతున్నా, విచారణ గురువు చూస్తున్నాడా లేడా? కొంతమంది ప్రజలు అంతే, విచారణ గురికి పదే పదే వచ్చి నమస్కారం పెడతారు. ఎందుకు? ఏమా నువ్వు గుడికి రాలేదని అనకుండా ఉండడం కోసం. కాబట్టి ఇలా ఐడెంటిటీ క్రైసిస్ కోసం ఎవరైతే ప్రాకులాడుతున్నారో అలాంటి వారందరూ కూడా దేవుణ్ణి తృణీకరించిన వాళ్ళు అవుతారు. నేను చెప్పే మాట కాదు, ప్రభు చెప్పే మాట. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క మన్ననలు పొందడానికి ఎవరు చూసినా చూడకపోయినా నా ప్రార్థన నాది, నేను పోయి ప్రార్థన చేసుకోవడానికి పోతున్నాను, ఒకరితో మాట్లాడడానికో లేదా ఇంకేదో అని కాదు, నేను ఎవరు విన్నా వినకపోయిన వాక్యం నేను శ్రద్ధగా వినాలి వాక్యాన్ని, ప్రభు నాతో మాట్లాడుతున్నాడు అనేటువంటి మంచి మనసుతో ఎవరైతే గుడిలో కూర్చుంటారో అలాంటి వారు దేవుని యొక్క దీవెనలను నోచుకుంటారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక రెండో మాటలు నేను ఏం చెప్పేదంటే, సంఘం కోసం భయపడి, ప్రజల కోసం భయపడి, ప్రజల మెప్పు కోసం మనం జీవించినట్లయితే మనము దేవుని తృణీకరించిన వాళ్ళం అవుతాం. ఇక మూడవదిగా మార్కు శుభవార్త 4వ అధ్యాయము 19వ వచనంలో చూస్తే ఉన్నటువంటి సమస్యలకు, బాధలకు, ఇబ్బందులకు లేదా లోక వ్యామోహములకు మనం లోనైనట్లయితే ఆ విధంగా కూడా మనము దేవుణ్ణి తృణీకరించిన వాళ్ళం అవుతున్నాం అంటున్నాడు. అందుకే ప్రభు ఏమంటున్నాడు, మీరందరూ కూడా ఈ లోకానికి చెందినటువంటి వారు కాదు. అయినప్పటికీ ఈ లోకంలో మనం జీవించాలి. ఈ లోకము మనల్ని అంగీకరించదు, ఎందుకంటే మనమందరం కూడా దేవుని బిడ్డలం కాబట్టి అని ప్రభు పలు సందర్భాల్లో చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోక ఆశలకు లోనవుతూ మనం జీవిస్తే అప్పుడు కూడా మనము దేవుని తృణీకరించిన వాళ్ళం అవుతాము. ఇక నాలుగవదిగా మనం చూస్తే, మనము ఒకానొక సందర్భంలో మత్తయి శుభవార్త 19వ అధ్యాయంలో మనం చూస్తాం. ఒక ధనికుడు వస్తాడు, ఒక రిచ్ మ్యాన్ వచ్చి ఆయన ఏమంటున్నాడు, దేవుని రాజ్యంలో మనం చేరాలంటే, మనం రక్షింపబడాలంటే మనం ఏం చేయాలని అంటున్నాడు. అప్పుడు ప్రభు ఏం చెప్తున్నాడు, దేవుని వాక్యాన్ని పాటిస్తే చాలు అంటున్నాడు. ఆ వ్యక్తి చెప్తున్నాడు, నేను అది పాటిస్తూనే ఉన్నాను, ఇంకేం చేయాలన్నప్పుడు ఆయన ప్రభు ఒకే ఒక మాట చెప్తాడు, నీకున్నటువంటి ఆస్తిపాస్తులను అమ్మివేసి పేదలకు దానం చేసి నువ్వు నన్ను అనుసరించు అంటున్నాడు. ఆయన మళ్ళీ ఎప్పుడు తిరిగి రాలా. అంటే ఈరోజు ఎవరైతే ఎక్కువగా ఆస్తిపాస్తుల కోసము, ధనం కోసము, లేదా ఆ భూమి బుట్ట కోసము, వీటి కోసం మనం ఆరాటపడుతున్నామో వారందరూ కూడా ప్రభువుని తృణీకరించిన వాళ్ళు అవుతున్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా చివరగా ఐదవ వచనాన్ని, ఐదవ మాటను మనం గమనించినట్లయితే మార్పును అంగీకరించకపోవడం కూడా. కొన్నిసార్లు ఎవరైనా మనల్ని కరెక్ట్ చేశారనుకో, మనం దాన్ని అంగీకరించం, యాక్సెప్ట్ చేయం, చాలు చాలులే మాకు చెప్పిన అట్లా మనం ఇమ్మీడియట్గా రియాక్ట్ అవుతాం.
అలా అంగీకరించినటువంటి వాళ్ళు కూడా దేవుణ్ణి తృణీకరించిన వాళ్ళు అవుతున్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ముఖ్యంగా పరిశుద్ధ గ్రంథంలో ఇన్ని మాటలు నేను చెప్పాను కదా, ఇన్ని మాటల్లో ప్రభువు ముఖ్యంగా చాలా సందర్భాల్లో తృణీకరించబడ్డారు. వాళ్ళ ఊర్లో, వాళ్ళ ప్రజల ద్వారా, వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా, ధర్మశాస్త్ర బోధకుల ద్వారా. అంటే దేవుని చూడు ఎంతగా వాళ్ళు ఎంతగా అవమానించాలి లేదా నిందించాలి, ఎంతగా ఆయన మీద కోపం ఉందో చూడు. పోనీ ఆయన ఏమైనా చెడు చేశాడంటే ఏం చెడు చేయాల? ఈ యొక్క సందర్భాన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే, దేవుణ్ణి వాళ్ళు అంతగా మంచి చేసినప్పటికీ తృణీకరించినా కూడా ఆయన చెప్పే మాట ఏంటంటే, అది ఆయన కావచ్చు, ఆయన నిమిత్తంలో ఎవరైనా మాట్లాడేటువంటి వ్యక్తులు కావచ్చు, ఏమంటున్నాడు? మీ కాలి దుమ్మును సహితము దులిపేసి మీరు వెళ్ళిపోండి అంటున్నాడు. ప్రభు చేసింది కూడా అదే. ప్రభువుని కూడా అలా తృణీకరిస్తున్న సమయంలో ఆయన పల్లెత్తి మాటల్లా, ఎందుకు నువ్వెవరు నాకు చెప్పేదానికి, ఇది నా ఊరు, నా ఇష్టం, నేను చెప్తాను, నన్నెందుకు మీరు ఈ ఊరు నుంచి వెళ్ళిపోమంటున్నారని ప్రభువు ఆ సొంత ప్రజలతో రియాక్ట్ అయి ఉండొచ్చు, కానీ కాల. కాబట్టి ఈరోజు ఎవరైతే నా మాటలు అంగీకరించలేదు, నేను చెప్పే మాటలకు ఎవరు కూడా నన్ను యాక్సెప్ట్ చేయలేదని అనుకుంటూ, ముఖ్యంగా కన్యాస్త్రీలుగా, గురువులుగా మనం ఇచ్చినటువంటి ఆ పరిచర్యలో మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నప్పుడు మనము యేసు ప్రభుని మోడల్గా తీసుకోవాలి. యేసు ప్రభు అలాంటి సన్నివేశంలో ఆయన పల్లెత్తి మాట అనలేదు. ఆయన ఆ ప్రజలు చెప్పినటువంటి ఆ మాటల్ని గౌరవించాడు. అంటే ప్రజలు యేసు ప్రభు మాటల్ని అంగీకరించినటువంటి వాళ్ళకు మేలు జరిగింది, అంగీకరించినటువంటి వాళ్ళు పోతే పోని వాళ్ళ కర్మ అనుకున్నాడు, ఆయన మౌనంగా వహించాడు. కాబట్టి ఈరోజు మనం కూడా మనల్ని అంగీకరించని వారి సమయంలో వాళ్ళతో మనం రియాక్ట్ కావాల్సిన అవసరం లేదనేదే ప్రభు మనందరికీ కూడా ఇచ్చేటువంటి సందేశం. రెండోది, ఇక్కడ వారి అభిప్రాయాల్ని గౌరవిస్తున్నాడు. వాళ్ళు ఏమనుకున్నా ఈ రెస్పెక్ట్ అంటే యేసు ప్రభు వాళ్ళని వారి యొక్క మాటల్ని గౌరవించాడు అనేటువంటి సత్యాన్ని మనము నేర్చుకోవాలి. ఇక మూడవదిగా మనం గమనించాల్సింది ఏంటంటే, అక్కడే ఆయన ఉండిపోలేదు. రిజెక్ట్ చేసిన తర్వాత ఆ నుంచి ఇమ్మీడియట్గా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయి ఆయన ఏం చేస్తున్నాడు, మళ్ళా కొత్తగా వేరే యొక్క గ్రామానికి వెళ్ళి ఆయన చేయాల్సినటువంటి ఆ పరిచర్యను ప్రభు ప్రారంభిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం కూడా ఎక్కడైనా మనకి ఆ నెగటివ్ ఇంపాక్ట్ వచ్చినప్పుడు, నెగటివ్గా మనల్ని అంగీకరించినప్పుడు వాళ్ళందరినీ కూడా ఆ విషయాన్ని పట్టుకొని మళ్ళీ వేరే పరిచర్య, వేరే చోట నువ్వు మినిస్ట్రీ పోయినప్పుడు మళ్ళీ అదే కోణంతో నువ్వు నీ మినిస్ట్రీని ప్రారంభించొద్దు. అదే ప్రభు చెప్పేది. మీ కుటుంబంలో కూడా మీ ఇంట్లో మీ పిల్లలకు కానీ లేదా మీకు ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను బట్టి ఆ ప్రాబ్లం సాల్వ్ అయినా కూడా మళ్ళీ దాన్ని ఆ రోజు నువ్వు ఇట్లా చేసావు కదా, నేను ఎక్కడన్నా చదివేయడానికి పంపించాలని కూడా నేను నమ్మలేకపోతున్నాను, కాబట్టి నీకు చదివేయవద్దు.
అట్లా కొంతమంది తల్లిదండ్రులు వారి పిల్లలు చేసిన తప్పుల కోసము పూర్తిగా చదువునే మానేపియడం, అది కాదు. క్రొత్తదనం అనేది కావాలి. క్రొత్తదనం అనేది ప్రభువు ఏ విధముగా అయితే ఆ ఆశాభావాన్ని వ్యక్తపరుచుకుంటూ ఆయన ముందుకు సాగిపోయాడో, ఈరోజు దేవుడు మనకు కూడా దేవుని మాటల్లో మనము విశ్వసిస్తూ మనమందరం కూడా ముందుకు సాగిపోవాలనేదే ప్రభు మనందరికి కూడా ఇచ్చేటువంటి సందేశం. ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడు మనందరినీ దీవిస్తూ మన యొక్క పరిచర్యలో నూరంతలుగా ఆ ప్రభు యొక్క ఆ సహాయాన్ని అందించమని ఈ బలి పూజలో ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.
ఆమేన్.